హలో అండి, దశపర్ణి కషాయానికి అందరూ తీసి చేసుకోవడం కష్టమని అక్కులగారిపల్లిలో చేస్తున్నారు సామూహికంగా, చూడండి.
మామిడాకులు, వేపాకులు, అదేవిధంగా మునగాకు, సీతాఫలం, సీతాఫలం ఆకులు, రావి ఆకులు, తులసి, పిచ్చి తులసి, ఆముదమాకులు, పల్లేరాకులు, దానిమ్మాకులు, వావిలాకు, జిల్లెడాకులు, అలేవిరియం, మంచి కలమంద అంటాము, అలేవిరియం, జామాకు, మారేడాకులు, మారేడాకులు, మందారపాకులు, గన్నేరాకు, గన్నేరాకు, తంగెడాకు, ఉత్తరేణాకు, టేకాకులు, టేకు ఆకులు, ఉమ్మెత్తాకు ఆకులు. అదేవిధంగా మనం తయారు చేసుకోవడానికి ఒక డ్రమ్ము, దాంట్లో వచ్చి పచ్చిమిరపకాయలు, అటు నుండి తెల్లగడ్డలు, పొగాకు,
పసుపు,
అటు నుండి అల్లం, పసుపు. అదేవిధంగా గోమూత్రం, ఆవు మూత్రం, ఆవు కూడా ఉన్నది అక్కడ, ఆవుతో కలెక్ట్ చేసిన మనము మూత్రం. అదేవిధంగా పేడ, నాటావు పేడ.
ఆ కత్తి కూడా.
దశపర్ణి ద్రావణాన్ని ఏ విధంగా కలుపుకోవడం అనేది చూపిస్తున్నాము, ఒకసారి చూడండి. ఇప్పుడు మూత్రము 40 లీటర్లు వీటిలోకి పోస్తున్నాము. అదేవిధంగా తగినంత నీటిని కలుపుకుంటున్నాము. అదేవిధంగా మెత్తగా రుబ్బిన వెల్లుల్లి, అటు నుండి మిరప, దశపర్ణిలోకి 40 లీటర్ల ఆవు మూత్రాన్ని పోస్తున్నాం.
నీళ్ళు నీళ్ళు
తగినంత నీటిని కలుపుకుంటున్నాం.
నీళ్ళు కూడా
పసుపు 100 గ్రాముల పసుపు వేస్తున్నాం.
పగిలిపోయింది.
పొగాకు 1 కేజీ పొగాకు, 1 కిలో పొగాకు వీటిలో వేస్తున్నాం. వెల్లుల్లి
ఒకటిన్నర
వెల్లుల్లి కేజీ వేస్తున్నాం.
కేజీ.
పైకి పైకి
అల్లం మెత్తగా దంచుకున్న అల్లాన్ని మనం దీంట్లోకి కలుపుకుంటున్నాం. పచ్చిమిరప, మనము పచ్చిమిరపకాయలు బాగా దంచుకున్న గుజ్జు, వీటిని కూడా మనము 3 కిలోలు వేస్తున్నాం.
అంటాను.
దానికి కిలో పేడ కూడా వేస్తున్నాం, నాటు ఆవు పేడ.
ఇలా తయారైన వాటిని 40 రోజుల తర్వాత మనం తోటకి స్ప్రే చేసుకోవాలి. చేసుకోవడం వల్ల బెస్ట్ రిజల్ట్ వస్తుంది. నేనైతే బాగా వాడాను, మంచి రిజల్ట్ వచ్చింది. మీకు కూడా ట్రై చేయండి.